Sankranti పండుగ దగ్గరకు వచ్చేసింది. మాటల్లో మనం సంక్రాంతి పండగ అని తెలుగుదనం ఉట్టిపడేలా చెప్పుకుంటాం. అదే ఆ రోజు కనుక ఎవరికైనా వాట్సాప్లో శుభాకాంక్షలు మెసేజ్లు పంపించాలంటే మాత్రం ఆన్లైన్లో వెతికితే మాత్రం ఎక్కువగా కనిపించే మెసేజెస్ హ్యాపీ పొంగల్ అని. అసలు ఏంటి ఈ పొంగల్? అసలు తెలుగు పదమా లేక ఇంగ్లీష్ పదమా, సంస్కృతమా? ఇలాంటి డౌట్స్ మీకు వచ్చి ఉంటే మాత్రం ఈ వీడియో చూసేయండి. ఇప్పటి తరానికి గ్రీటింగ్ కార్డులు అంటే తెలియదు, కానీ 90లలో పుట్టిన వాళ్లకు అదొక మధుర జ్ఞాపకం. అప్పట్లో న్యూ ఇయర్ వచ్చిందంటే చాలు గ్రీటింగ్ కార్డుల సందడి మొదలయ్యేది. అప్పుడు న్యూ ఇయర్ కార్డుల మీద ఎక్కువగా happy new year and Pongal అని ఉండేది. అలా ఈ పొంగల్ అనే పదం మనకు తెలియకుండానే మన జీవితాల్లో భాగమైపోయింది. ఏంటి ఈ పొంగల్ అనే అనుమానం కొంతమందికి వచ్చినా అప్పట్లో చెప్పేవారు లేక హ్యాపీ పొంగల్ అని చెప్పుకోవడం మొదలైంది. నిజానికి ఈ పొంగల్ అనేది తమిళ పదం. అక్కడ సంక్రాంతి పండుగను పొంగల్ అనే పేరుతో జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ మనతో పాటు చాలా రాష్ట్రాల్లో జరుపుకుంటారు. పేర్లు ఏమైనా అంతరార్థం మాత్రం ఒకటే. భోగి, థాయ్ పొంగల్, మట్టు పొంగల్ మరియు కానుం పొంగల్ అనే పేర్లతో మొత్తం మనలాగే తమిళనాడులో 4 రోజుల పండుగ ఇది. కొత్త పంట ఇంటికి వచ్చిన ఆనందంలో ఆ బియ్యంతో పొంగలిని వండి సూర్యభగవానుడికి అర్పిస్తారు. ఆయనకు కృతజ్ఞతలు చెప్తారు. అలా పొంగల్ వండుతారు కాబట్టి పొంగల్ అయింది. మనకు కూడా ఇది రైతుల పండుగే. మరి ఈ పదం మనకు ఎందుకు పాపులర్ అయిందంటే మాత్రం కారణం ఒకటే. అప్పట్లో ప్రింటింగ్ ఇండస్ట్రీ మొత్తం మద్రాస్ కేంద్రంగా ఉండేది. ఇప్పుడంటే ప్రింటింగ్ ఇండస్ట్రీ బాగా విస్తరించింది, కానీ అప్పట్లో తమిళనాడులో కేంద్రీకృతమై ఉండేది. ముఖ్యంగా కోయంబత్తూర్ ప్రాంతం. కొందరు ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్లు ఆల్బమ్ ప్రింటింగ్స్ ఇచ్చేది అక్కడే. అలా అక్కడ గ్రీటింగ్ కార్డ్స్ ముద్రణ జరిగే సమయంలో న్యూ ఇయర్ వేడుకలు క్రమంలో సంక్రాంతితో కలిపి జోడించారు. సంక్రాంతిని తమిళంలో పొంగల్ అంటారు. అలా happy new year and Pongal printing చేయడంతో సంక్రాంతిని ఇంగ్లీష్లో పొంగల్ అంటారేమో అని అంతా భావించడం, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ బాగా పెరుగుతున్న 1990 ఆ కాలంలో దాన్ని విరివిగా వినియోగించడం మొదలైంది. ఇది పొంగల్ వెనుకున్న అసలు కథ. మనం ఏమని విష్ చేసినా మాత్రం భావం మాత్రం మారదు. అయితే మన తేట తెలుగులో సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్తే ఆ సంతృప్తి వేరే కాబట్టి పొంగల్ అనే కంటే మన పేర్లతో మనం పండుగను పిలుచుకుందాం.